తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం నేను కాకినాడ శ్రీపీఠంలో ఉన్నానండి. ఎంత అదృష్టం అనిపించింది, అమ్మవారు ఎంత దివ్యంగా ఉంటారు. పరిచయం అవసరం లేదు. ప్రత్యేకించి ఇవాళ మనం మాట్లాడబోతున్నాము పీఠాధిపతి, శ్రీపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వారే శ్రీ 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 పరిపూర్ణానంద స్వామీజీ. వారితో మాట్లాడి మనకున్నటువంటి ధర్మ సందేహాలను నివృత్తి చేసుకుందాం. గురుగారితో మాట్లాడదాం. స్వామీజీ నమస్కారం అండి.
నమస్తే.
అమ్మ గురించి ఎంత విన్నా తక్కువే. అమ్మవారి గురించి ఎన్నో విషయాలు తెలుసుకోవాలని ఉండనే ఉంటుంది. ప్రత్యేకించి శ్రీపీఠంలో అమ్మవారి గురించి వర్ణన ఇప్పటివరకు రాని వాళ్ళు కూడా రావాలనే కోరిక కూడా ఉంది కదండి.
అవును,
ఒకసారి అమ్మవారిని వర్ణిస్తారా?
ఇక్కడ అమ్మవారి యొక్క పేరు ఐశ్వర్యాంబిక అని పెట్టాం. అమ్మవారి యొక్క నామం ఏంటనంటే భువనేశ్వరి, సౌభాగ్య భువనేశ్వరి. దాని యొక్క రూపము రూపధ్యాన రత్నావళి అని ఒక గ్రంథం ఉంది. అది గణపతి స్థపతి గారు దాన్ని కంచి పరమాచార్యుల వారు వాళ్ళందరూ కూర్చుని ఆలోచన చేసి తయారు చేసిన తర్వాత ఏ మూర్తి ఎలా ఉండాలి, దానికి బాహువులు ఎన్ని ఉండాలి, ఆయుధాలు ఏమి ఉండాలి, దాని శిల్పము యొక్క ఇది ఎలా ఉండాలనేటువంటివన్నీ కూడా ఆ నగిషీతోటి ఎలా ఉండాలనేటువంటివన్నీ చాలా అద్భుతమైన డిస్క్రిప్షన్తో ఇచ్చారు. అలాగనే ప్రతి మూర్తికి ధ్యాన శ్లోకం ఉంటుంది. అలాగ మన అమ్మవారి యొక్క ధ్యాన శ్లోకం ఆ రూపధ్యాన రత్నావళి అనే గ్రంథంలో నూట పదహారవ అంకె అనమాట అమ్మవారిది, నూట పదహారు. అందులో అమ్మవారు సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్య మౌలిస్ఫురత్ తారానాయక శేఖరాం స్మితముఖీం ఆపీన వక్షోరుహాం పాణిభ్యాం అళిపూర్ణరత్న చషకం రక్తోత్ఫలం బిభ్రతీం సౌమ్యాం రత్న ఘటస్థ రక్తచరణాం ధ్యాయేత్ పరాం అంబిక. సో అమ్మవారి యొక్క డిస్క్రిప్షన్ ఇది. అంటే మన సంస్కృతిలో ఒక మూర్తిని వర్ణించడం ఎంత అద్భుతంగా ఒక శ్లోకంలో వర్ణించారో చూడండి. ధ్యాన శ్లోకంలో సింధూర అరుణ విగ్రహం, సింధూరారుణ విగ్రహం, సింధూర అరుణం అంటే అరుణం అంటే సూర్యుడు, సింధూర వర్ణంలో ఉండే అరుణుడు అంటే సూర్యుడు, అంటే అప్పుడప్పుడు ఉదయించేటువంటి ఉద్యద్భాను సహస్రాభ అంటారు కదా, అప్పుడప్పుడే ఉదయించేటువంటి సూర్యుడు సింధూర వర్ణంలో ఉంటాడు.
అవును,
ఆయనే సింధూర వర్ణం కాదు, ఆయన ఉదయిస్తున్నప్పుడు ఆకాశ మండలంలో కూడా సింధూర వర్ణం అలుముకుంటుంది.
వస్తుంది. అవునండి, మొత్తం అలా కనబడుతుంది.
కాబట్టి అలాంటి వర్ణంతో ఛాయతో అమ్మవారి యొక్క ఇది ఉంటుంది. సింధూరారుణ విగ్రహం. త్రినయనం, మూడు నయనములు కలిగింది. మూడు నయనములు అంటే ఇది చాలా యోగ విద్య. ఇది ఏదో ఊరికినే మూడు కళ్ళు ఉన్నాయి అది కాదు. ఇక్కడ ఒక నేత్రము, ఇక్కడ ఒక నేత్రం, ఇక్కడ ఒక నేత్రం. మనం గీత గీస్తే త్రికోణం అవుతుంది.
అవుతుంది.
త్రికోణాంతర దీపిక అమ్మవారి యొక్క నామంలో ఉంది.
అవును, లలిత సహస్రనామం.
లలితా సహస్రం అంటే ఈ మూడు నేత్రాలకి ఏదైతే త్రికోణం అవుతుందో దాని మధ్య, అంటే ఈ రెండు ఇది భ్రుకుటి కలుస్తుంది కదా, ఆ మధ్య బిందువు అమ్మవారి యొక్క క్షేత్రం, అది అమ్మవారి స్థానం.
భ్రుకుటి.
అందుకని ఆ బిందువు దగ్గర మనం బొట్టు పెడతాం, మనం తిలకం అక్కడ పెడతాం, అది బిందువుగా అక్కడ పెడతాం.
అవును.
అందుకనే ప్రతి స్త్రీ అక్కడ బిందువు పెట్టాలి, ధరించాలి బిందువు తిలకం. ప్రతి పురుషుడు కూడా అక్కడ పెడతారు. కాబట్టి అది త్రినయనాం, మూడు నేత్రములు. అంటే రెండు నేత్రాలు ప్రపంచాన్ని చూపిస్తుంటాయి.
అవును, మనం చూసాం.
ఒక నేత్రము అమ్మవారిది పగలు సూర్యుడు, ఇంకొక నేత్రము అమ్మవారికి చీకటి రాత్రిపూట చంద్రుడు. కానీ ఈ రెండిటి కంటే మూడవ నేత్రం ఉందే, అది అసలు సిసలైన నేత్రం
జ్ఞాననేత్రంగా చెప్పచ్చా?
కాదు. ఈ రెండు ప్రపంచాన్ని చూసేది, అది లోపల తన ఆంతర్యాన్ని చూసేది, అంతశ్చక్షు అంటారు కదా అది. ఇది రెండు బాహ్యము చూసేది, అది తన లోపల చూసేది, లోచూపు. కాబట్టి అది మనకు తెలియచెప్పడం ఏంటనంటే, నీకు కూడా ఉందిరా అబ్బాయి, వాళ్ళకే కాదు, నువ్వు చూసుకోలేకపోతున్నావు, నువ్వు అది తెరుచుకోలేకపోతున్నావు. మరి అది ఎలా తెరవాలి అని అంటే గురువు అనుగ్రహంతో జరుగుతుంది. ఒక గురువు మనకు ఆ లోచూపుని ఇస్తాడు. బయట చూడడానికి అందరూ ఇస్తారు, సైంటిస్టులు ఇస్తారు, టెక్నాలజీ ఇస్తుంది, మనకు రోడ్ మ్యాప్ ఇస్తుంది, జీపీఎస్ పెట్టుకుంటే ఇస్తుంది, అన్ని దారి చూపుతుంది, అన్నీ చేస్తుంది. కానీ లోచూపుని ఈ సృష్టిలో ఇవ్వగలిగేది కేవలం ఒక గురువే. గురువు అనుగ్రహంతో మాత్రమే లభిస్తుంది. కాబట్టి ఆ మూడు నయనాలన్నమాట, త్రినయనాం మాణిక్యమౌళి స్ఫురత్ అంటే అమ్మవారి యొక్క కిరీటం అంతా కూడా మాణిక్యాలతో రత్నాలతో అద్భుతంగా పొదిగి ఉన్నటువంటిది.
ఒదిగి ఉంటుంది.
అంటే అర్థం ఏంటంటే ఈ సృష్టిలో లోపల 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 దాగున్నటువంటి సకల రత్న గర్భము కూడా ఆవిడ శిరస్సుకి శిరోధార్యమై అది ప్రకాశిస్తూ ఉన్నాయన్నమాట. మనకు మాణిక్యాలు కావాలంటే భూమిలో వెతకాలి, కానీ అమ్మ ఆవిడ ఆవిడని ఆశ్రయించి అమ్మవారి నెత్తి మీద కూర్చుని అవి ప్రకాశిస్తున్నాయి అమ్మవారి యొక్క శక్తితో.
కిరీటంలో
అక్కడేంటి తారానాయక శేఖరం, అక్కడ ఒక చంద్రుడు ఎలా ఉన్నాడంటే అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత, అంటే అష్టమి నాటి చంద్రుడు అమ్మవారు ధరించింది.
చంద్రుడు.
ఎందుకు అష్టమి నాటి చంద్రుడిని పెట్టాలంటే దీంట్లో విశేషం ఉంది. పాడ్యమి నుంచి పౌర్ణమి వరకు మధ్యలో అష్టమి వస్తుంది, మళ్ళీ పాడ్యమి నుంచి అమావాస్య దాకా ఉండే కృష్ణపక్షంలో అష్టమి వస్తుంది, ఎనిమిదో తిథి.
ఎనిమిదో.
ఎనిమిదో తిథి మనకు అన్ని తిథులులో ఇటు శుక్లపక్షంలో కానీ కృష్ణపక్షంలో కానీ పాడ్యమి శుక్లపక్షంలో ఒకలాగుంటుంది, కృష్ణపక్షంలో ఒకలాగుంటుంది.
కదా.
అవునండి.
సో విధియ ఒకలాగుంటుంది, ఇక్కడ విధియ ఒకలాగుంటుంది, అక్కడ దశమి ఒకలాగుంటుంది, ఇక్కడ దశమి. అన్ని తిథులు అక్కడ వేరు ఇక్కడ వేరు ఉంటాయి. కానీ ఒక అష్టమి నాడే చంద్రుడు శుక్లపక్షంలో కృష్ణపక్షంలో ఒకేలాగుంటాడు, అలా అర్ధచంద్రాకారం. ఒక్క అష్టమి నాడే పర్ఫెక్ట్ ఉంటాడు అన్నమాట.
అలాంటి చంద్రుని అమ్మ ధరించి
ఎందుకు అని అంటే అక్కడ పెట్టింది మనస్సు కదా కారకుడు చంద్రుడు. ఏ తిథులైనా ఒకేలాగా ఉండగలగాలి, ఏ పరిస్థితి అయినా మనిషి ఒకేలాగా ఉండాలి, చలించకూడదు, స్థిరత్వాన్ని పొంది ఉండాలని. స్థిరమైన చంద్రుడి యొక్క స్థితి అష్టమి నాడే ఉంటుంది. అది ఒక భయానకమైన తిథి అని కూడా చెప్తారు. అంటే ఒక స్థిరత్వం పొందాలంటే ఎన్ని అస్థిరత్వాలను ఎదుర్కొంటే ఆ శక్తి వస్తుంది.
నిజం.
అందుకని అష్టమి తిథిని ప్రమాదకరమైన తిథి అంటారు. అష్టమి తిథి సాధన ద్వారా మహాయోగ్యమైన తిథి కూడా అవుతుంది. యోగులకి అష్టమి అనేది చాలా ఇష్టమైన తిథి, భోగులకి అష్టమి తిథి భయమైన తిథి, ఎందుకంటే బయట అస్థిరత
ఉంటుందండి.
సో కాబట్టి ఆ అష్టమి చంద్రుణ్ణి అమ్మవారు ధరించింది. సో తారానాయక శేఖరాం స్మితముఖీం, అమ్మవారి యొక్క స్మితవదనం అంటే ఎలా ఉంటుందని అంటే పరమతృప్తిగా ఉన్నటువంటి వ్యక్తి, చాలా లోపల ఎంతో సంతృప్తిగా ఉన్న వ్యక్తి యొక్క ముఖం ఎలా ఉంటుంది?
హాయిగా అనిపిస్తుంది.
హాయిగా ఉంటుంది, ఒక ఒక లేతగా, ఒక హాయిగా, ఒక తేటగా ఉంటుంది కదా, అలా ఉంటుంది అమ్మవారు. స్మితముఖీం ఆపీన వక్షోరుహాం, అమ్మవారి యొక్క వక్షోజాలం ఎలా ఉంటుందనంటే ఈ సృష్టిలో తన బిడ్డలంతా తాగిన పాలు, అంటే తన బిడ్డలకి తన సంపద మొత్తం ఇచ్చిన ఇంకా సర్వసమర్థతతో కూడుకున్న సంపన్నురాలు అమ్మవారు. అంటే ఈ సృష్టి అంతా ఆవిడ పంచినా ఏం తరగదు.
పిల్లలు.
పాణిభ్యాం అళిపూర్ణ రత్న చషకం రక్తోత్పలం బిభ్రతి, కుడి చేతుల అమ్మవారిది రత్న చషకం, అన్ని రత్నాలు మొత్తం అంత సంపదంతా అందులో పెట్టి పొదిగి రత్నం పట్టుకుంది. ఇంకో చేతిలో రక్తోత్పలం అంటే ఎర్రని కలువ ఉంటుందని. అంటే ఏంటనంటే కలువ పువ్వు జ్ఞానానికి సంకేతం, ఇదేమో ఐశ్వర్యం. అంటే అమ్మని ఆశ్రయిస్తే ఇటు ఐశ్వర్యము సిద్ధిస్తుంది, ఇటు మోక్షము సిద్ధిస్తుంది. అమ్మవారి యొక్క వర్ణన, అమ్మవారి యొక్క రూప ధ్యాన రత్నావళిలో అమ్మవారి గురించి అలా వర్ణించారనమాట. ఆ వర్ణనకు తగ్గట్టుగా అమ్మవారి ఇక్కడ కొలువు తీరింది.
కనిపిస్తుంది.
అంటే ఎక్కడ అమ్మవారి దగ్గరికి వెళ్ళినా ఏదో ఒక దాంతో వెళ్తాం, ఇక్కడికి వచ్చి ఏది కోరుకోక్కర్లా. ఐశ్వర్యము ఆవిడే, జ్ఞానము ఆవిడే. సో ఇప్పుడు ఎవరి దగ్గరైనా జ్ఞానం ఉన్నా ఐశ్వర్యం ఉన్నా వాళ్ళు ఎలా ఉంటారు చూడడానికి?
తెలిసిపోతారు కదా.
అవును,
ఐశ్వర్యము సంప సంపన్నమైనటువంటి వ్యక్తి యొక్క ముఖంలో ఒక రూపము, సంపద ఉండి ఐశ్వర్యం ఉన్నవాళ్ళు, అలాగే జ్ఞానం ఉన్నవాళ్ళు కనబడిపోతారు కదా.
తెలుస్తుంది వారి ముఖంలో.
సో విద్వత్తు, జ్ఞానము అది ఉన్న వాళ్ళు తెలుసు. అంటే అవి రెండు ఉంటే సౌందర్యం ఉంటుంది. అందుకని ఐశ్వర్యము ఇటు జ్ఞానము రెండు ఇచ్చే ఆ తల్లికి శివుడు సుందరేశ్వరుడు, సుందరంగా ఉంటాడు ఆయన.
సుందరేశ్వరుడు <laughs> నిజం, అద్భుతంగా.
సో అందుకని ఐశ్వర్యాంబిక సుందరేశ్వర స్వామిని పెట్టామన్నమాట.
గణపతి కుమారస్వామి.
అటేమో ఇష్టసిద్ధి గణపతి, అటు కష్టహర కార్తికేయుడు. అంటే మనకు ఏదైనా రెండే ఉంటాయి. మనకు అక్కర్లేనిది మనకు రాకూడదు అనుకుంటాము, అవసరమైంది కావాలనుకుంటాం. కానీ ప్రాబ్లం ఏంటంటే అవసరమైనది రాకుండా ఉంటుంది, అక్కర్లేనిది వచ్చి పడుతూ ఉంటుంది.
వస్తుంది. అవును.
అందుకని ఈ రెండింటిని కరెక్ట్గా ఉంచడానికి వాళ్ళిద్దరిని అక్కడ అమ్మవారికి అటు ఇటు ఉంచి వాళ్ళకి నిత్య నిరంతరం అర్చన చేస్తూ, ఎవరు వెళ్ళినా ఇష్టసిద్ధి జరగడానికి గణపతి, కష్టాలు హరించడానికి కార్తికేయ స్వామి, అలాగనే ఐశ్వర్యము జ్ఞానముతో మహాసౌందర్యంతో శాంతితో హాయిగా జీవితాన్ని గడపడానికి వాళ్ళు. అలా పరివారం మొత్తం అక్కడుండి కొలువు తీరి ఒక అద్భుతమైన క్షేత్రంగా పరిణమింది.
కనిపిస్తారు. ఎన్నేళ్ళు అవుతుందండి?
ఇరవై ఐదేళ్ళు అంటే ఇరవై నాలుగో సంవత్సరం నిండింది.
ఇరవై ఐదు సంవత్సరాలు.
ఇప్పుడు కుంభాభిషేకం ఉంది అమ్మవారికి. ఈ రాబోయే మాఘమాసంలో అమ్మవారికి పన్నెండేళ్లకు ఒకసారి చెయ్యాలి.
ఓ
కానీ పన్నెండేళ్ల సమయంలో మా గురువు గారికి ఆరోగ్యం బాగలేక వారు వస్తారనుకుని పోస్ట్పోన్ అయింది. మళ్ళీ ఇరవై నాలుగేళ్లకి చేస్తున్నాం. ఇప్పుడు చాలా పెద్ద ఎత్తున అమ్మవారికి చెయ్యాలని ఒకసారి మాఘంలో చేయబోతున్నాం అమ్మవారికి కుంభాభిషేకం.
ఓ మళ్ళీ మాఘమాసంలో ఇంకా విశేషంగా ఉండబోతుంది. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఎన్నో ముఖ్యమైన విషయాలు తెలియజేశారు. మా సందేహాలన్నీ కూడా నివృత్తి చేశారు గురువుగారు. ధన్యవాదాలండి.